నమస్తే, welcome to dot news. YCP senior నేత మాజీ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాస్ రెడ్డి పార్టీని వీడబోతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఈవీఎంలపై బాలినేని పోరు సాగిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయినప్పటికీ తనకు పార్టీ నుంచి తగిన ప్రోత్సాహం లేదని, కనీసం జగన్ నుంచి ఒక ఫోన్ కాల్ కూడా లేదని ఆయన చెప్పడం వెనుక వ్యూహం వేరే ఉందనే టాక్ వినిపిస్తోంది. వైసీపీని వీడే క్రమంలో అందుకు తగ్గ కారణాల్ని ఆయన బిల్డప్ చేసుకుంటున్నారని వైసీపీ అనుమానిస్తోంది. మరీ ముఖ్యంగా ఒంగోలు జిల్లా బాధ్యతల్ని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఇస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీలో ఉండనని గతంలో తమ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్ కు నేరుగా బాలినేని తేల్చి చెప్పారు. అయినప్పటికీ జగన్ వైఖరిలో మార్పు లేదని, తిరుపతి జిల్లా నుంచి చెవిరెడ్డిని తీసుకువచ్చి తమపై రుద్దుతామంటే ఎలా అని బాలినేని నిలదీస్తున్నారట. ఇక మరోవైపు బాలినేనికి ప్రాధాన్యత ఇస్తున్నప్పటికీ పదే పదే అలకబూనడం, అధిష్టానంపై ఆరోపణలు గుప్పించడంపై జగన్ సీరియస్ గా ఉన్నారనే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇటు చూస్తే బాలినేనిని భరించలేమనే నిర్ణయానికి వైసీపీ అధిష్టానం వచ్చిందని అంటున్నారు. ఇక మరోవైపు బాలినేని కూడా తమ ఏర్పాట్లు చేసుకుంటున్నారని, pawan kalyanతో ఆయనకు మొదటి నుంచి మంచి సంబంధాలు ఉన్నాయని, అందుకే జనసేనలో చేరడానికి ఆయన సిద్ధమైనట్లు ప్రచారం జరుగుతోంది. అదే నిజం కావడానికి కౌంట్ డౌన్ మొదలైనట్టే అంటున్నారు పలువురు నేతలు. అయితే బాలినేనిని జనసేనలో చేర్చుకోవద్దని ఉమ్మడి ప్రకాశం జిల్లా టీడీపీ janasena నేతలు pawan kalyanకు తేల్చి చెప్పారట. కానీ బాలినేని విషయంలో pawan kalyan సానుకూలంగా ఉన్నారని టాక్ కూడా ఉంది. ఈ ప్రచారంలో ఎంతవరకు నిజముందో తెలుసుకోవాలంటే వెయిట్ చేయాల్సిందే.
Please subscribe Dot News.